చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో నారా లోకేష్ గారి ఆదేశాలపై చౌడేపల్లి మండల పరిశీలకులు నాగేశ్వర్ నాయుడుపై అభాండాలు, నిందల. అధ్యక్ష చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి తప్పుడు కేసులు పెట్టించుకొని వందలాది మంది జైళ్లకు వెళ్లిన పరిస్థితి. కుటుంబాలను వదిలి పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు కనీస విలువలు ఇవ్వకపోవడం వలన కార్యకర్తలు అసంతృప్తితో ఉండటం వలన IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండల కమిటీ ఎన్నికల పరిశీలకులుగా నాగేశ్వర్ నాయుడు విధులు ఎటువంటి పక్షపాతం లేకున్నా, ప్రలోభాలకు గురికాకుండా నిర్వహించారని పుంగనూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు బగ్గిడి గోపాల్ కొనియాడారు. నాగేశ్వర్ నాయుడుకి పార్టీ అప్పగించిన బాధ్యతను బోయకొండలో జరిగిన అవినీతి అక్రమాల గురించి పార్టీ కార్యాలయంలో తెలియజేశారని, బోయకొండలో గత ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్త రామకృష్ణ ఇంటిని అక్రమంగా కొట్టివేయడం జరిగితే ప్రభుత్వం నష్టపరిహారం కింద పన్నెండు లక్షల కలెక్టర్ ద్వారా వచ్చిందని కొంతమంది కావాలని పరిశీలకులు నాగేశ్వర్ నాయుడుపై అసత్య ప్రచారాలు, నిందను మోపుతున్నారు. కానీ నాగేశ్వర్ నాయుడుకి నాకు ఎలాంటి సంబంధం లేదని బోయకొండ టీడీపీ కార్యకర్త రామకృష్ణ ఇందులో ఎటువంటి నిజం లేదని ఖండించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు single window chairman Harish Royal, Gangadhar, Parthasarathy, Karthik, Naresh పాల్గొన్నారు.
నేను చౌడేపల్లి మండలం దేవపల్లి గ్రామం శ్రీ బోయకొండ గంగాపురంలో గత ఇరవై సంవత్సరాలుగా కాపురం ఉంటున్నాను. నా ఇంటిని గత ప్రభుత్వం వైసీపీ వారు రెండు వేల సంవత్సరంలో డెమాలిషన్ చేసినారు. అప్పట్లో పేపర్ ప్రింటింగ్లు కూడా వచ్చినాయి. మామూలు ఎత్తుకంపి స్టేషన్లో పెట్టి మా మీద కేసులు బుక్ చేసి మాకు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా మా ఇల్లుని కూలదోసినాడు. అప్పట్లోనే నేను పార్టీ కార్యాలయానికి ఈ ఫోటోలు పంపించిన. అప్పటి నుండి నేను నా నష్టపరిహారం కోసం గౌరవ హైకోర్టు వారిని ఆశ్రయించిన. గత ఐదు సంవత్సరాలుగా నేను హైకోర్టులో కేసు రన్నింగ్ జరుగుతూ ఉన్నది. గత మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున కలెక్టర్ గారు మాకు నోటీసులు ఇచ్చి ఈఓ గారు, ఎంఆర్ఓ గారు మా ఐదు మందికి నోటీసులు ఇచ్చి కాంపోజిషన్ కోసం కలెక్టర్ ఆఫీస్కి రమ్మన్నారు. మాకు గౌరవ కలెక్టర్ గారు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున పన్నెండు లక్షల రూపాయలు ఒక మనిషికి గాను మాకు ప్రొసీడింగ్ ఇచ్చినారు, కాంపన్సేషన్.
కాంపన్సేషన్.
అంతే తప్ప మాకు ఆ పైన మాకు ఆ అమౌంట్ మాకు చెప్పిండ్లా. ఎనభై లక్షల రూపాయలు అని నిన్నటి పేపర్లో మా పైన రామకృష్ణ అతనికి ఎనభై లక్షల రూపాయలు అబ్జర్వర్ నాగేశ్వరరావు నాయుడు ఈవో గారిని ప్రెజర్ చేస్తున్నాడని, గంగమ్మ సుద్దు దోచి పెడుతున్నాడని నిన్నటి పేపర్ వారు మన తెలుగుదేశం కార్యకర్తలు కొందరు నా పైన దుష్ప్రచారం చేసినారు. నాకు ఎలాంటి అక్రమ సొమ్ము మాకు అవసరం లేదు. మా ఇంటికి నిర్ధారించిన పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే నేను కోరుచున్నాను. ఈవో గారు మా ప్రొసీడింగ్ని కమిషనర్కి పెట్టినాడు. కమిషనర్ బడ్జెట్ శాంక్షన్ చేసినాడు. కమిషనర్ ఆర్డర్ ఇచ్చినారు. మాకు ఈ ఆర్డర్ మీద ఈవో గారిని అడిగితే కాలయాపన చేస్తూ కొందరు వ్యక్తులు నాపై ఈ డబ్బులు ఇవ్వకూడదు అని హైకోర్టులో రిట్ పిటిషన్ వేసినారు. దీనిపైన నాగేశ్వరరావు మాకేదో గంగమ్మ డబ్బులు దోచిపెడుతున్నాడని అతని మీద ఏదో ఆరోపణలు చేసినారు. నాగేశ్వరరావుకి నాకు ఎలాంటి సంబంధం లేదు. నాకు నా ఇంటికి నష్టపోయిన దానికి గౌరవ కలెక్టర్ గారు నాకు ఒక ప్రొసీడింగ్ పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చినాడు. ఎనభై లక్షల రూపాయలు నాకు ఇవ్వలేదు. నాకు రావాల్సింది ఓన్లీ పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే. దీంట్లో నాగేశ్వరరావుకి ఎలాంటి సంబంధము లేదు అని నేను కోరుతున్నాను. వాళ్ళు చేసిన ఆరోపణలను తప్పుడు అని నేను ఖండిస్తున్నాను. నేను చౌడేపల్లి మండలం దిగోపల్లి గ్రామం శ్రీ బోయకొండ గంగాపురంలో గత ఇరవై సంవత్సరాలుగా కాపురం ఉంటున్నాను. నా ఇంటిని గత ప్రభుత్వం వైసీపీ వారు రెండు వేల సంవత్సరంలో డెమాలిషన్ చేసినారు. అప్పట్లో పేపర్ ప్రింటింగ్లు కూడా వచ్చినాయి. మా వాళ్ళని ఎత్తుకుని స్టేషన్లో పెట్టి మా మీద కేసులు బుక్ చేసి మాకు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా మా ఇల్లుని కూలదోసినాడు. అప్పట్లోనే నేను పార్టీ కార్యాలయానికి ఫోటోలు పంపించిన. అప్పటి నుండి నేను నా నష్టపరిహారం కోసం గౌరవ హైకోర్టు వారిని ఆశ్రయించిన. గత ఐదు సంవత్సరాలుగా నేను హైకోర్టులో కేసు రన్నింగ్ జరుగుతూ ఉన్నది. గత మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున కలెక్టర్ గారు మాకు నోటీసులు ఇచ్చి, ఈఓ గారు, ఎంఆర్ఓ గారు మా ఐదు మందికి నోటీసులు ఇచ్చి, అంతే తప్ప మాకు ఆ పైన మాకు ఆ అమౌంట్ మాకు చెప్పిందిలా. ఎనభై లక్షల రూపాయలు అని నిన్నటి పేపర్లో మా పైన రామకృష్ణ అతనికి ఎనభై లక్షల రూపాయలు అబ్జర్వర్ నాగేశ్వరరావు నాయుడు ఈవో గారిని ప్రెజర్ చేస్తున్నాడని, గంగమ్మ సొత్తు దోచి పెడుతున్నాడని నిన్న పేపర్ వారు మన తెలుగుదేశం కార్యకర్తలు కొందరు నాపైన దుష్ప్రచారం చేసినారు. నాకు ఎలాంటి అక్రమ సొమ్ము మాకు అవసరం లేదు. మా ఇంటికి నిర్ధారించిన పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే నేను కోరుతున్నాను. ఈవో గారు మా ప్రొసీడింగ్ని కమిషనర్కి పెట్టినాడు. కమిషనర్ బడ్జెట్ శాంక్షన్ చేసినాడు. కమిషనర్ ఆర్డర్ ఇచ్చినారు. మాకు ఈ ఆర్డర్ మీద ఈవో గారిని అడిగితే కాలయాపన చేస్తూ కొందరు వ్యక్తులు నాపై ఈ డబ్బులు ఇవ్వకూడదని హైకోర్టులో రిట్ పిటిషన్ వేసినారు. దీనిపైన నాగేశ్వరరావు మాకేదో గంగమ్మ డబ్బులు దోచిపెడుతున్నాడని అతని మీద ఏదో ఆరోపణలు చేసినారు. నాగేశ్వరరావుకి నాకు ఎలాంటి సంబంధం లేదు. నాకు నా ఇంటికి నష్టపోయిన దానికి గౌరవ కలెక్టర్ గారు నాకు ఒక ప్రొసీడింగ్ పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చినాడు. ఎనభై లక్షల రూపాయలు నాకు ఇవ్వలేదు. నాకు రావాల్సింది ఓన్లీ పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే. దీంట్లో నాగేశ్వరరావుకి ఎలాంటి సంబంధము లేదు అని నేను కోరుతున్నాను. వాళ్ళు చేసిన ఆరోపణలను తప్పుడు అని నేను ఖండిస్తున్నాను.
ఈరోజు వార్తా పేపర్లలో పాలయేకర కార్పొరేషన్ చైర్మన్ నాగేశ్వర నాయుడు గారు చౌడేపల్లి మండలంలో తెలుగుదేశం పార్టీ మండల ఎన్నికలకు వచ్చిన సందర్భంగా అతనేదో ప్రలోభ పడినట్లు, అక్కడేదో బోయకొండ బాధితుల దగ్గర నుంచి ఏదో ఆర్థిక ప్రలోభాలకు లొగ్గినట్లు కొన్ని ఫేక్ న్యూస్లు పేపర్లో చూడడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒక అనుభవం ఉన్నటువంటి ఒక మాజీ శాసనసభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ ఫౌండర్ ఎమ్మెల్యేగా నేను నాగేశ్వర నాయుడు గారి గురించి చెప్పదలుచుకున్నది ఏమంటే, పార్టీ అధిష్టాన వర్గం ఆదేశాల ప్రకారం ఆయన నూటికి నూరు పాళ్ళు నిష్పక్షపాతంగా, నిజాయితీగా, ప్రలోభాలకు లొంగకుండా, ఏమాత్రము ఆఫర్లకు అంగీకరించకుండా నిజాయితీగా ఎన్నికలు జరిపించినాడు. ఎన్నికలు జరిపించిన సందర్భంగానే ఐదు మందో ఆరు మందో మండల ప్రెసిడెంట్ కావడానికి దరఖాస్తులు చేసుకున్నారు. కాబట్టే ఎవరైనా తన మండలాధ్యక్ష పదవి కోల్పోతున్నామని అనుకుంటున్నటువంటి వ్యక్తులు, లేదు వాళ్ళ పైన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఈ ప్రయోగం చేసింటే చేసిండొచ్చునేమో, కానీ ఇది పూర్తిగా ఫేక్ న్యూస్. ఏ పేపర్లో అయితే న్యూస్ వచ్చిందో ఆ పేపర్ వాళ్ళు మేము రాయలేదంటున్నారు, మాకు ప్రెస్ పత్రికా విలేకరుల సమావేశం జరగలేదంటున్నారు, ప్రెస్ కాన్ఫరెన్స్ జరగలేదంటున్నారు, మరి ఏదో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రలోభాలకు లొంగినారని అంటున్నారు. ఇదంతా ఫేక్ న్యూస్ అని చెప్పి నాకు తెలిసినంత వరకు అతను ఒకటే మాట చెప్తున్నాడు. ఎవరు అబ్జర్వర్, నేను ఆరో తారీఖు నాడు, నవంబర్ ఆరో తారీఖు నాడు బోయకొండ గంగమ్మ టెంపుల్ దగ్గర జరుగుతున్నటువంటి అవినీతి కార్యక్రమాల గురించి కమిషనరేట్ లో కంప్లైంట్ చేయడం జరిగింది, పార్టీ ఆఫీస్ దృష్టిలో పెట్టడం జరిగింది. నేను అబ్జర్వర్ గా వచ్చింది రొంపిచెర్లలో జిల్లా అబ్జర్వర్ రవినాయుడు గారు నన్ను చౌడేపల్లి మండలానికి పొమ్మనింది పద్దెనిమిదో తారీఖు నాడు. నేను పర్యటన షురూ చేసింది ఇరవయో తారీఖు నాడు. ఇరవై ఆరో తారీఖు నాడు మండల ఎన్నిక జరిగింది. అయినా అప్పటికే ఆరు మంది దరఖాస్తుదారులు ఉండడం వల్ల ఐవీఆర్ఎస్కి రికమెండ్ చేసినాని నాతో కూడా ఫోన్లో తెలియజేసినాడు. నిష్పక్షపాతంగా జరిగినందువల్లనే ఇక్కడ స్థానికంగా ఒకటిన్నర సంవత్సర కాలంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు, అక్రమాలకు బలైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోవేదన అర్థం చేసుకున్నటువంటి నాయుడు గారు నిష్పక్ష నిష్పక్షపాతంగా జరపడం జరిగింది. బాధితులు ఎవరన్నా ఉంటే పదవి కోల్పోతామేమో అనే బాధితులు ఎవరైనా ఈ ఫేక్ న్యూస్ సృష్టించవచ్చునని మేము భావిస్తున్నాం.